చూస్తూనే ఉండండి, చిటికలో వచ్చేస్తా. ఈ డైలాగ్ వినగానే మీకు నాగార్జున గారు గుర్తొచ్చేస్తారు. మూవీస్తో వచ్చిన క్రేజ్ కంటే మీలో ఎవరు కోటీశ్వరుతోనే నాగార్జున గారికి క్రేజ్ ఎక్కువగా వచ్చింది. నాగార్జున హోస్ట్ చేయడం వల్ల ఈ షో చాలా మంది చూశారు అనడంలో అతిశయోక్తి లేదు. 3 సీజన్స్తో ఆడియన్స్ని ఎంటర్టైన్ చేశారు నాగార్జున గారు. కానీ సడన్ గా 4th season కి నాగార్జున గారు దూరం అవ్వడం, chiranjeevi గారు హోస్ట్ చేస్తారు అనడం ఒక కామన్ గోల్ లా జరిగిపోయింది. కానీ ఆడియన్స్ లో మాత్రం దీని వెనకాల గల కారణం ఏంటో తెలుసుకోవాలనేది మాత్రం అలాగే ఉండిపోయింది. ఈ క్వశ్చన్ కి రీసెంట్ గా నాగార్జున గారు రెస్పాండ్ అయ్యారు. కావాలనే తప్పుకున్నానని చెప్పారు. ఇన్ని డేస్ చూసిన తర్వాత మళ్ళీ నన్నే చూడాలంటే ఆడియన్స్ కొంచెం బోర్ ఫీల్ కలుగుతుందని, నా రియాక్షన్స్ ఏంటి అని ఆడియన్స్ ఈజీగా గెస్ చేస్తారని, 180 ఎపిసోడ్స్ నన్ను చూశారు, మళ్ళీ చూడడానికి ఇష్టపడతారా? అందులోనూ ఆడియన్స్ ఎప్పుడు కొత్తదనం కోరుకుంటారు, అందులోనూ నాకు కొంచెం రెస్ట్ కావాలి. ఇక chiranjeevi గారిని ఎందుకు అనుకున్నారంటే రీసెంట్గా 150వ ఫిలింతో హిట్ కొట్టి ఆడియన్స్కి మరింత దగ్గరయ్యారు. పైగా ఆడియన్స్ కూడా చిరుని చూడడానికి ఇష్టపడతారు. ఎందుకంటే ఇండస్ట్రీకి బాస్ దూరం అయ్యి 10 ఏళ్ళు అయ్యింది కాబట్టి చిరు 2 సీజన్స్ చేసిన తర్వాత మళ్ళీ నాగార్జున గారు రీఎంట్రీ ఇస్తారట. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం I love you Raja ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.